హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలు ఏమిటో విందామా? మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండు మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండోది బంధాన్ని కాపాడుతుంది. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు రాని స్నేహం, చచ్చిన తరువాత చూపే ప్రేమ వ్యర్థం. భార్యాభర్తల అనుబంధం కంటికి చేయికి ఉండే సంబంధంలా ఉండాలి. చేయికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడిస్తే చెయ్యి తుడుస్తుంది. నీ నీడను చూసి నీ బలం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే నీ నీడ కూడా వెలుగును బట్టి తన తీరును మారుస్తుంది. మనుషులు కూడా అంతే. అవసరాన్ని బట్టి పిలుపు, అవకాశాన్ని బట్టి తమ తీరు మారుస్తారు. మాట జారితే క్షమించవచ్చు, డబ్బు పోతే మళ్ళీ సంపాదించవచ్చు, కానీ బంధం దూరమైతే మళ్ళీ తిరిగి దగ్గరవ్వడం కష్టం. మాట డబ్బు కన్నా బంధమే విలువైనది. ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. విత్తు బలమైనదైతే ఎక్కడైనా మొలకెత్తుతుంది. అలాగే సంకల్ప బలం కూడా బలమైనదైతే దేన్నైనా సాధిస్తుంది. పుట్టడం గొప్ప కాదు, బ్రతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి బతకడం గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకు, నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే గొప్ప. నీ విజయాలను నీకన్నా చిన్నవారితో పంచుకో, స్ఫూర్తితో నిన్ను అనుసరిస్తారు. నీ ఓటములను నీకన్నా పెద్దవారితో పంచుకో, అనుభవంతో నీకు బోధిస్తారు. కొంతమందితో మాట్లాడితే మనసుకు హాయిగా ఉంటుంది, మరికొంతమందితో మాట్లాడకపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
స్వయం కృషితో పైకి వచ్చిన వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ అహంకారం ఉండదు. నీ శక్తిని నమ్ముకో, కష్టపడు, గెలుపు కోసం శ్రమించు, గెలిచే వరకు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం, ప్రతి నీడకు ఒక వెలుగు, ప్రతి బాధలో ఒక ఓదార్పు భగవంతుని దగ్గర ఎప్పుడూ ఒకటి ఉండే ఉంటుంది. విశ్వాసం కోల్పోరాదు. విజయం మనకు ఒకే దారిని చూపిస్తుంది, కానీ అపజయం వంద పరిష్కారాలను అందిస్తుంది. అందుకే పరిష్కారం లేని సమస్య గురించి చింతించకు, పరిష్కారం ఉన్న సమస్యను వదలకు. పొలంలో విత్తనం వేయకపోతే గడ్డి పెరుగుతుంది, నేల వృధా అవుతుంది. అలాగే మనసులో మంచి ఆలోచనలకు చోటు ఇవ్వకుంటే చెడు ఆలోచనలు వృద్ధి చెందుతాయి, జీవితం వృధా అవుతుంది. సాధించిన వాడికే అందుకున్న దాని విలువ తెలుస్తుంది, పోగొట్టుకున్న వాడికే కోల్పోయిన దాని విలువ తెలుస్తుంది. నువ్వు బయటపడి ఏడుస్తున్నా కొద్దీ నీ కన్నీళ్లను దోసిల్లో పట్టి ఆనందిస్తుంది ఈ లోకం. ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేయి, భయపడి ఆ నీటితోనే నీ పాదాలు కడుగుతుంది. యుద్ధం మనది, పోరాటం మనది, అయినా ఎవరో వచ్చి మనల్ని గెలిపిస్తారు అని ఎదురు చూడడం కన్నా మూర్ఖత్వం మరొకటి ఉండదు. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి, కానీ మనుషులు పెరిగే కొద్దీ దూరమవుతున్నారు. మన చెడును కోరేవారు నీ తప్పును మాత్రమే చూపిస్తారు, మన మంచి కోరేవారు మాత్రం ఆ తప్పును ఎప్పుడూ సరిదిద్దుతూనే ఉంటారు. ఎంతటి ధనవంతుడు అయినా చివరికి తెలుసుకునేది ఒక్కటే, కేవలం ధనం మాత్రమే మనసుకు సంతోషాన్ని ఇవ్వలేదని. సింహం ఎప్పుడూ సింహాసనం కోసం ప్రాకులాడదు, అది ఎక్కడ కూర్చుంటే అదే సింహంకు సింహాసనం అవుతుంది. అలాగే నీతిమంతులకు గుంపులతో పని ఉండదు, వారు ఎక్కడ ఉన్నా వారి వన్నె తగ్గదు.
మనసులో మానవత్వం లేని వ్యక్తుల పేర్ల పక్కన ఎంత చదువుకున్నా, ఎన్ని డిగ్రీలు ఉన్నా వ్యర్థమే. ఎదుటివారితో పోటీతత్వం ఉండాలి, కానీ ఎదుటివారిని నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది ఎదుటివారికే కాదు, నీకు కూడా చాలా ప్రమాదకరం. వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురుచూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ఇది నటనా ప్రపంచం. ఏ మనిషి అయినా రెండు సంవత్సరాలకే మాటలు నేర్చుకుంటాడు. కానీ ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం లైఫ్ టైం కూడా సరిపోదు. ఎవరికైతే వస్తువులపై ప్రీతి, డబ్బుపై ప్రేమ ఉంటుందో వారు బంధుత్వాన్ని ఎక్కువ కాలం నిలుపుకోలేరు. ఇష్టమైన పనిని ఎవరైనా బాగానే చేస్తారు. తెలివైన వాడు మాత్రమే తాము చేసే పనిని ఇష్టంగా మార్చుకుంటాడు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.